సీఎం Chandrababu అధ్యక్షతన సచివాలయంలో మంత్రివర్గ సమావేశం జరుగుతుంది. కేబినెట్ భేటీలో పలు కీలక అంశాలపై చర్చించి ఆమోదం తెలపనున్నారు. స్థానిక సంస్థలు, సహకారం సంఘాల ఎన్నికల్లో ముగ్గురు పిల్లలు ఉంటే పోటీకి అనర్హతలు అనర్హులు అనే నిబంధనను రద్దు చేసే అవకాశం ఉంది. దీనిపై భేటీలో చర్చిస్తున్నారు. వైసీపీ హయాంలో ఎక్సైజ్ శాఖలో జరిగిన అవకతవకలు, మత్స్యకారులకు నష్టం చేకూర్చేలా గతంలో తీసుకొచ్చిన రెండు వందల పదిహేడు జీవో రద్దుపై చర్చ జరుగుతుంది. మావోయిస్టులపై నిషేధం విధిస్తూ కేబినెట్లో తీర్మానం చేసే అవకాశం ఉంది. ఎసిక బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీ సీఎం Chandrababu అధ్యక్షతన సచివాలయంలో మంత్రివర్గ సమావేశం జరుగుతుంది. కేబినెట్ భేటీలో పలు కీలక అంశాలపై చర్చించి ఆమోదం తెలపనున్నారు. స్థానిక సంస్థలు, సహకారం సంఘాల ఎన్నికల్లో ముగ్గురు పిల్లలుంటే పోటీకి అనర్హులు అనే నిబంధనను రద్దు చేసే అవకాశం ఉంది. దీనిపై భేటీలో చర్చిస్తున్నారు. వైసీపీ హయాంలో ఎక్సైజ్ శాఖలో జరిగిన అవకతవకలు, మత్స్యకారులకు నష్టం చేకూర్చేలా గతంలో తీసుకొచ్చిన రెండు వందల పదిహేడు జీవో రద్దుపై చర్చ జరుగుతుంది. ఇక మావోయిస్టులపై నిషేధం పొడిగిస్తూ కేబినెట్లో తీర్మానం చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
ప్రస్తుతం ఏపీ సచివాలయంలో ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu అధ్యక్షతన కేబినెట్ సమావేశం కొనసాగుతోంది. గంటన్నర నుంచి కొనసాగుతున్నటువంటి సమావేశంలో చాలా కీలకమైనటువంటి అంశాలపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. అందులో భాగంగానే ఇప్పుడు జరుగుతున్నటువంటి కేబినెట్ కి సంబంధించినటువంటి సమావేశంలో నక్సల్స్ కి సంబంధించినటువంటి నిషేధానికి సంబంధించినటువంటి అంశం కూడా కొనసాగించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇందులో భాగంగానే ఇప్పుడు జరుగుతున్నటువంటి కేబినెట్ కి సంబంధించి రాజధానికి సంబంధించినటువంటి అంశాలతో పాటుగా రాబోయేటువంటి రోజులు అధిగమించాల్సినటువంటి ఆర్థిక పరమైనటువంటి అంశాలకు సంబంధించి కూడా కొంతవరకు కూడా కేబినెట్ లో చర్చించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి వాటిపైన కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. అందులో భాగంగానే కేబినెట్ కి సంబంధించినటువంటి అంశాలు, సంక్షేమ పథకాలు, అదేవిధంగా రాజధాని అంశంపై చర్చ చర్చించబోతున్నారు. ఇంకా పదిహేనవ తేదీ నుంచి ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి అన్న క్యాంటీన్లను కూడా ప్రారంభించేటువంటి అవకాశం ఉంది. ఇందుకు సంబంధించినటువంటి విధి విధానాలను కూడా ఖరారు చేయబోతున్నారు. అయితే అన్న క్యాంటీన్ కి సంబంధించినటువంటి ధరలు మాత్రం పెంచమని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే అన్న క్యాంటీన్ల ప్రారంభోత్సవానికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా కేబినెట్ లో చర్చించి ఫైనల్ గా ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలు, పెట్టుబడులను ఎలా ఆకర్షించాలి, ఎవరెవరిని ఆహ్వానించాలి, ఇందులో ప్రభుత్వం అనుసరించాల్సినటువంటి పాత్ర ఎలా ఉండబోతుంది, రాబోయే రోజుల్లో పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశమే చాలా కీలకంగా మారినటువంటి నేపథ్యంలో రాష్ట్ర ఆర్థిక స్థితిగతులకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా కొంతవరకు చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి పరిస్థితుల్లో అప్పులు ఒకవైపు, ఇంకోవైపు సంక్షేమ పథకాలు ఒకవైపు, ప్రభుత్వం ఇప్పటికే రెండు నెలలు అయిపోయింది, సంక్షేమ పథకాలను పూర్తిగా అమలు చేయడం లేదన్నటువంటి ఒక అసంతృప్తి క్రియేట్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారాలను ఎలా అధిగమించాలనేటువంటి అంశాలపైన కూడా ఫోకస్ పెట్టారు. పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలను డీల్ చేసేందుకు ప్రత్యేకంగా కాన్సన్ట్రేషన్ చేయాలి, అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అధికార యంత్రాంగం అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యే విధంగా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. ఇక భూములు కేటాయింపులకు సంబంధించి గత టీడీపీ హయాంలో కొంతమందికి భూములు కేటాయించారు. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం వాటిని రద్దు చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు పెట్టుబడులు కూడా ఆకర్షిస్తున్నటువంటి నేపథ్యం ఈ వీటి ఈ తరహా గందరగోళానికి చెక్ పెట్టే విధంగా ప్రత్యేకంగా భూముల కేటాయింపులకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని కూడా చర్చించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ మొత్తం అంశాలపైన కూడా ప్రస్తుతం కేబినెట్ లో సమావేశం చర్చ కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది.
హరీష్, మరోపక్క చూసుకున్నట్లయితే అటు రెండు వందల పదిహేడు జీవో రద్దుపైన కూడా సుదీర్ఘంగా చర్చ జరుగుతున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
జీవోకు సంబంధించినంత వరకు కూడా మరి కాసేపట్లో కూడా ఈ వ్యవహారం పైన చర్చ జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో జీవోకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన ప్రత్యేకంగా దృష్టి సారించిన ప్రభుత్వం ఈ అంశాలన్నింటినీ కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో మొత్తం ఆర్థిక పరమైనటువంటి అంశాలు, అదేవిధంగా ప్రభుత్వం అందిస్తున్నటువంటి పాలన, రెండు నెలల పాటు జరిగినటువంటి కూటమి ప్రభుత్వం వచ్చి రెండు నెలలు అయినటువంటి నేపథ్యంలో ఈ రెండు నెలల కాలంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు, సంక్షేమ పథకాల అమలు, నిధులు, ఆర్థిక పరిస్థితులు, మొత్తం అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన కూడా చర్చ చర్చించబోతున్నారు. ఇక రాజకీయంగా కూడా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్నటువంటి విధానం ఏదైతే హత్య రాజకీయాలకు సంబంధించి, దాడులకు సంబంధించినటువంటి వ్యవహారం ఏదైతే ఉందో వాటిపైన కూడా ఈ కేబినెట్ అనంతరం మంత్రులతో ముఖ్యమంత్రి చర్చించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే పొలిటికల్ గా కూడా కొంతవరకు కూడా కూటమి ప్రభుత్వం పైన విమర్శలు చేయటం, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఆందోళన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా చర్చించేటువంటి అవకాశం మనకైతే కనిపిస్తుంది. మొత్తం మీద కేబినెట్ సమావేశంలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం ఒక ఎత్తు అయితే, కేబినెట్ సమావేశం తర్వాత మంత్రులతో ముఖ్యమంత్రి సమావేశం, ఆయా జిల్లాల పరిస్థితులు, ఆయా శాఖలకు సంబంధించినటువంటి పరిస్థితులు, పెట్టుబడులకు సంబంధించినటువంటి వ్యవహారాలు, రాజకీయపరమైనటువంటి అంశాలపైన కూడా పూర్తి స్థాయిలో చర్చించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. సునీత,
ఎస్ హరీష్, ఫైనల్ గా చూసుకున్నట్లయితే అటు మావోయిస్టుల నిషేధాన్ని పొడిగిస్తూ కూడా తీర్మానం తీసుకునే ఛాన్సెస్ ఉన్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్.
ఇప్పటికే రాష్ట్రంలో విభజన తర్వాత మావోయిస్టుకు సంబంధించినటువంటి కార్యకలాపాలు పూర్తిగా ఆగిపోయినటువంటి కనిపిస్తుంది పరిస్థితి కనిపిస్తుంది. విభజన నేపథ్యం, విభజన తర్వాత సిచ్యువేషన్స్ అన్ని కూడా పూర్తిగా మారిపోయినటువంటి పరిస్థితి. ఏజెన్సీ ప్రాంతాల్లో అక్కడక్కడ ఏదన్నా ఒకటి రెండు ఘటనలకు సంబంధించినటువంటి అంశాలు మినహా ఎక్కడ కూడా మావోయిస్టులకు సంబంధించి, నక్సల్స్కి సంబంధించినటువంటి ప్రభావం అయితే విభజన తర్వాత ఎక్కడ కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ లేదు. అయితే ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సినటువంటి చర్యలు ఉంటాయి కాబట్టి ప్రభుత్వం శాంతి భద్రతలను దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో అనుసరిస్తున్నటువంటి విధానాలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వ కార్యకలాపాలకు అడ్డు తగిలేటువంటి అంశాలు ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకుని మావోయిస్టుకి సంబంధించినటువంటి నక్సల్స్ కార్యకలాపాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన కూడా ప్రభుత్వం నిషేధం కొనసాగ నిషేధాన్ని కొనసాగించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే విభజన తర్వాత అంత యాక్టివ్ గా నక్సల్స్ కావచ్చు, మావోయిస్టుకు సంబంధించినటువంటి కార్యకలాపాలు కానీ ఎక్కడా లేనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏజెన్సీ ప్రాంతాల్లో మరింత ముమ్మరం గస్తీ ముమ్మరం చేయటం, అదేవిధంగా ఛత్తీస్గఢ్ వంటి సరిహద్దు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టేటువంటి అవకాశం అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. Sunil.
Right Harish, thank you.